చీరలోకి వాడే petticoat సైజు కొన్ని సైజులు పెద్దగా ఉంటాయి కాబట్టి మనకు కావాల్సిన సైజులో ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా ఈ పైవైపు పట్టీ ఉంటుంది, దాన్ని విప్పేసేయాలి. ఇలా మొత్తం జాగ్రత్తగా విప్పేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇదే పట్టీని వాడతాం కాబట్టి ఇది ఎక్కడ చిరిగిపోకుండా జాగ్రత్తగా విప్పదీసుకోవాలి. ఇలా ఇది సపరేట్ చేసిన తర్వాత petticoat కి పార్ట్స్ వస్తాయి కదా, సెవెన్ పార్ట్స్, సిక్స్ పార్ట్స్ అలాగా ఆ స్టిచ్చెస్ ఉంటాయి కదా, ఇక్కడ ఆ స్టిచ్చెస్ ఉన్న చోట ఇలా క్రాస్గా ఎలాగూ petticoat కి స్టిచ్చెస్ వేస్తాం కదా ఎక్స్ట్రా, ఆ స్టిచ్చెస్ వేసినప్పుడే కింద నుంచి ఇలా మార్కింగ్లో చూపించిన విధంగా క్రాస్గా వన్ వన్ ఇంచ్ వచ్చే విధంగా, ఎక్కువ కాకుండా మనకి ఎంత అనేది టైట్ కావాలో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా హాఫ్ ఇంచ్ కానీ లేదా వన్ ఇంచ్ కానీ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నడుం అనేది ఎన్ని ఇంచులు తక్కువ కావాలో ఫస్ట్ టేప్తో చెక్ చేసుకున్న తర్వాత మన నడుం సైజుని బట్టి petticoat సైజులో ఎన్ని ఇంచులు తగ్గించుకోవాలో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా ఒక చోట టక్కేస్తే ఒక ఇంచు మా ఒక ఇంచు కలిసి వస్తుంది కాబట్టి ఎన్ని ఇంచులు తక్కువ కావాలో ఒకసారి చెక్ చేసుకొని తక్కువ కాబడితే హాఫ్ ఇంచ్ వచ్చే విధంగా, అలాగే ఎక్కువ లూజ్ ఉంటే వన్ ఇంచ్ వచ్చే విధంగా ఇలా మార్కింగ్ చేసుకొని క్రాస్గా స్టిచ్ అనేది కింది వైపు నుంచి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత petticoat లో ఒరిజినల్ కుట్టు వచ్చి ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే పట్టీ కుట్టినప్పుడు మనకి నాడా ఎక్కించడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దాన్ని ఇలా స్టిచ్ చేసిన తర్వాత లోపల కొయ్య మాదిరి ఉంటుంది కదా ఎక్స్ట్రా క్లాత్ని, దాన్ని కట్ చేసుకోవాలి. లేకపోతే మనకి నాడా ఎక్కించడం ఇబ్బంది అవుతుంది. ఇలా మూడు చోట్ల కానీ రెండు చోట్ల కానీ ఎక్కువ లూజ్ ఉంటే ఎన్ని స్టిచ్చెస్ ఉంటే ఎన్ని పార్ట్స్ ఉంటే అన్ని చోట్ల ఇలా టక్స్ వేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్లో యూనిఫామ్లు, లాంగ్ ఫ్రాక్లు, అలాగే బ్లౌజ్ డిజైన్స్, చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి. ఎవరికైనా అవసరమైతే నా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. ఇలా మనకి ఎంత కావాలో అంత స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత మిగతా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఇప్పుడు వేసిన petticoat సైజు మన నడుముకి సరిపోతుందో లేదో ఒకసారి టేప్తో కొలుసుకొని చెక్ చేసుకోవాలి. టైట్గా ఉంటే ఒకటి రెండు చోట్ల కుట్లు విప్పదీసుకోవాలి, లేదంటే ఇంకా లూజ్గా ఉన్నట్లయితే ఇంకొంచెం క్రాస్గా స్టిచెస్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఎక్కడ కూడా లూజులు లేకుండా, ఎక్కువ లూజ్ ఉంటే నడుం దగ్గర లూజ్ లూజ్గా మడతలు మడతలుగా వస్తుంది కాబట్టి మనకు కావాల్సిన కరెక్ట్ సైజులో ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సపరేట్ చేసాం కదా, ఆ ప ఫస్ట్ లోపల సైడ్ అటాచ్ చేయాలి, తర్వాత బయట వైపుకి స్టిచ్ వేసుకోవాలి. ఫస్టే బయట వైపు అటాచ్ చేస్తే బయటికి రెండవ కుట్టు కూడా కనిపిస్తుంది, చూసేకి అంత నీట్గా అనిపించదు. కాబట్టి ఫస్ట్ లోపల వైపు నుంచినే స్టిచ్ వేసుకోవాలి. లోపల వైపు పార్ట్ తిప్పుకొని పై వైపున ఇలా పట్టీ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత బయట వైపు పార్ట్కి వేసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఆల్రెడీ వాళ్ళే ఫోల్డ్ చే ఫోల్డ్ చేసి స్టిచ్ చేసింటారు కాబట్టి ప్రాబ్లం లేదు. ఒకవేళ లేకపోతే గిన మనమే ఇలా ఒకవైపు ఫోల్డ్ చేసి పట్టీని స్టిచ్ చేసుకో అలాగే రెండవ చివరిని కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనము అక్కడ హాఫ్ ఇంచు అక్కడక్కడ హాఫ్ హాఫ్ ఇంచు మనకి క్లాత్ అనేది కట్ చేసి ఉంటాం కాబట్టి ముందు పట్టి ఎక్కువగా మిగిలిపోతుంది. ఇలా ఎక్స్ట్రాగా మిగిలిన క్లాత్ని కట్ చేసి మనకి పట్టి ఎక్కడ ఎక్కడ వరకు అయితే కావాలో అక్కడ వరకు, కింది వైపు లంగా ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు కట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకు కావాల్సిన సైజులో petticoat అనేది నీట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ వైపు ఇలా తిరగేసుకోవాలి. ఇందాక లోపల సైడ్ నుంచి స్టిచ్ వేసాం కదా, ఇప్పుడు పై వైపు నుంచినే స్టిచ్ వేసుకుంటే ఒకే స్టిచ్ ఉంటుంది కాబట్టి చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఫస్ట్ రైట్ సైడ్ స్టిచ్ చేసామంటే రెండో స్టిచ్ రాంగ్ సైడ్ వేసినప్పుడు రైట్ సైడ్కి కొంచెం కింద వైపుకి స్టిచ్ ఎక్స్ట్రా కనపడుతుంది. కాబట్టి ఫస్ట్ రాంగ్ సైడ్ స్టిచ్ చేసిన తర్వాతే రైట్ సైడ్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేస్తే లంగా అనేది నీట్గా saripetticoat రెడీ అయిపోతుంది. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.